Praise the Lord. ఈ నూతన దినంలో నేటి కృపావార్త సమయమునకు మీకందరికీ స్వాగతము. రాత్రి అంతయు మా మనల్ని కాపాడి ఈ పెందలకడ మనల్ని ఆరోగ్యంగా సజీవంగా నిద్రలేపినటువంటి ఆ దేవాది దేవునికి వందనములు. ఉదయకాలంన మనము దేవుడిచ్చిన కృపావార్తను ధ్యానించి ముందుకు సాగడానికి, ఈ దినమంతట్లో దేవుడు మనకు తోడుగా ఉండడానికి దేవునికి మనము కృతజ్ఞతలతో ఈ కృపావార్తను ధ్యానిద్దాం. ఈ దినం ఇచ్చినటువంటి కృపావార్త లూకా సువార్త మొదటి అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనంలో, మనుష్యులలో నాకుండిన అవమానమును తీసివేయుటకు నన్ను కటాక్షించిన దినములలో ప్రభువు ఈలాగున చేసెననుకొని ఐదు నెలలు ఇతరుల కంటపడకుండెను. ఈ మాటలు ఎలిజబెత్ చెప్తున్నారు. ఆమె మనకు తెలుసు కదా, జకరియా అనే యాజకుని భార్య. ఆమె బహుకాలం గడిచిన వృద్ధురాలు. అయితే మనము ఈ దినము ధ్యానించే విషయం ఏంటంటే, ఇది తెలిసిందే కదా అని. అయితే దేవుడు ఎంత గొప్ప సంగతులను ఈ క్రిస్మస్ దినాలలో జరిగించాడు. మనకు సంతాన దీవెననిచ్చినటువంటి క్రిస్మస్ అని చెప్పుకోవచ్చు కదా. ఈ దినములలో దేవుడు ఎంత అద్భుత కార్యాలను జరిగించాడు. ఎవరు కూడా ఊహించలేనటువంటివి, ఎవరు కూడా అస్సలు అసలు కలలో కూడా అనుకోలేరు. అలాంటి గొప్ప అద్భుతమైనటువంటి సంగతులను దేవుడు జరిగించాడు. మరి ఒక కన్యక గర్భవతి అయింది. అదేవిధంగా భూకాలం గడిచినటువంటి వృద్ధురాలు, ఆమె పైగా గొడ్రాలు అనబడినటువంటి స్త్రీ ఎవరంటే ఎలిజబెత్. ఎలిజబెత్ గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి అని ఇక్కడ రాయబడి ఉంది. ఆమె ఎవరంటే అహరోను కుమార్తెలలో ఒకతే, జకరియా అనే యాజకునికి భార్య. వీరిద్దరు కూడా ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. అయితే ఇంత నీతిమంతులుగా ఉన్నప్పటికీ కూడా వారికి సంతానం లేదు, ఆమె గొడ్రాలైనందున. అయితే బహుశా వారు ప్రార్థన చేశారు, చాలా ప్రార్థన చేసినారు. అందుకే దేవుడు చెప్తున్నటువంటిగా మాట ఏంటంటే, జకరియా మరి యాజక ధర్మం జరిగిస్తూ ఉండగా దేవదూత వచ్చి అక్కడ కనిపించి అతనికి చెప్పినటువంటి మాట ఏంటంటే, జకరియా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదువు అని చెప్పే చెప్పేటప్పటికీ జకర్యాకు చాలా ఆశ్చర్యం అయిపోయింది. ఎందుకంటే వాళ్ళు ప్రార్థించడం ప్రార్థించడం మొదలుపెట్టి ఎంతో కాలం అయి ఉంటుంది. జనరల్గా వివాహమైన మరు ఆ క్షణం నుంచే దంపతులు ఎవరైనా సరే సంతానం కొరకు ప్రార్థిస్తారు కదా. అయితే ఆ ప్రార్థనలను గురించి వారు ఎంతగా ప్రార్థించారో, అయితే ఎంతకాలం గడిచినా కూడా వారికి ఆ సంతానం కలగకపోతే జనరల్గా ప్రతి ఒక్కరు కూడా ఒక ముద్ర వేసేస్తారు. ఆమెకు స్త్రీ అయితే గొడ్రాలు అని ఒక ముద్ర వేసేస్తారు కదా. అది చాలా అవమానకరం. ఎందుకంటే ఇశ్రాయేలీలలో ప్రాముఖ్యంగా ఒక్కొక్క తల్లి కూడా ఎంతో మందిని పది, పదకొండు, పన్నెండు, పదహైదు ఈ విధంగా పిల్లలను కనేటువంటి ఆ స్త్రీలు చాలామంది అక్కడ ఉన్నారు. చాలా సంతానం కలిగితే ఎంతో గొప్ప విషయంగా అక్కడ భావించేటువంటి పరిస్థితి. అయితే ఈమె గొడ్రాలు అనబడింది. మరి హన్నా కూడా అలాగే కదా, గొడ్రాలు అనబడింది. అయితే ఈ గొడ్రాలు అనబడినటువంటి ఆ అవమానాన్ని తీసివేసే దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు, మన దేవుడైనటువంటి తండ్రి దేవుడు ఎంత గొప్పగా ఈ క్రిస్మస్ సమయంలో ఒక గొప్ప రెండు గొప్ప అద్భుతాలను చేశాడు. మొదటిది, ఈమె గొడ్రాలు, గొడ్రాలైనటువంటి స్త్రీ గర్భవతి అయింది. మరి మనం అసలు ఈ లోకంలో ఎవరైనా మరి సంతానం లేదు అని దిగులు పడుతూ ఉంటే ఎవ్వరు భయపడొద్దండి. ఎందుకంటే దేవుడు ఎంత ఆలస్యంగా అయినా కూడా సంతానం ఇచ్చేటువంటి దేవుడు. ఇంకొక విషయం ఏమంటే, మనం ఆలస్యంగా పిల్లలను కనాలని మనకి ఎవరికైనా ఇష్టం ఉంటుందా? ఇష్టం ఉండదు. ఎందుకంటే ఆ వయసులో అసలు పిల్లలను కనడము, పిల్లలను పెంచడము ఇదంతా ఎంత కష్టమైనటువంటి విషయంగా చాలామంది భావిస్తారు. మరి ఈ స్త్రీ చాలా వృద్ధురాలైంది. వృద్ధురాలైనటువంటి సమయంలో ఆమె కుమారుని కన్నది. ఆ కుమారుని ఆమె గర్భవతి అయినప్పుడు ఆమె ఆలోచిస్తుంది ఏమనంటే, మనుషులలో నాకుండిన అవమానమును తీసివేయడానికి దేవుడు నన్ను కటాక్షించాడు. అంటే నేను ఈ అవమానంతో ఇలాగే చనిపోయేదాన్నేమో. ఎవరైనా చనిపోయిన తర్వాత కూడా అవును ఎలిజబెత్ చనిపోయింది, ఆమె గొడ్రాలుగా ఉండింది అని అనుకుంటారు కదా. అది ఒక అవమానకరంగా ఆమెకు భావిస్తూ ఉందన్నమాట. అంటే ఇంత వయసు వచ్చినా ఆమెకు ఆ ఫీలింగ్ ఉంది, అవమానము, నాకు అవమానము, నాకు అవమానం, ఆ ఫీలింగ్ ఉందన్నమాట. అందుకే ఆమె ఎంతో బాధపడుతూ ఉన్నింది మనసులో. దేవునికి అదెంత తెలుసు. దేవుడు అందరి హృదయాలను ఎరిగినటువంటి వాడు, అందరి హృదయ రహస్యములను ఎరిగి అన్ని హృదయాలను కూడా శోధించే దేవుడు. మన హృదయాలలో ఉన్నటువంటి బాధ ఆయనకు తెలుసు. ఒకవేళ మన హృదయంలో మనం ఇంకా సరేలే జరగదు అనుకొని వద్దులే అనుకుంటే ఒకవేళ జరగదేమో. కానీ ఈమె మాత్రము మనసులో ఆమెకు ఒక ఫీలింగ్ ఉన్నది, అవమానంగా ఉంది నాకు, అవమానంగా ఉంది, అయ్యో నాకు పిల్లలు లేరు, నాకు అవమానం, అయ్యో నాకు పిల్లలు లేరు, నాకు అవమానం. ఇది ఒక ఫీలింగ్ ఆమెలో ఉంది. దేవుడు ఆ బాధను చూస్తున్నాడు. అందుకే దేవుడు వాళ్ళని ఎంచుకున్నాడు, వాళ్ళను ఏర్పాటు చేసుకున్నాడు. ఎప్పుడు అంటే తగిన విధంగా తగిన సమయంలో దేవుడు యోహానును ఈ లోకానికి రప్పించాలని కోరుకున్నాడు. ఆయన ఈ ప్రభైన యేసుక్రీస్తు రాకడకు ముందుగా అతడు వచ్చి ఈ లోకంలో ప్రభువు రాకడకు మార్గం సరళం చేయాలి. ఆ విధంగా చేయడం కోసమే ఎలిజబెత్కు కుమారుణ్ణి అనుగ్రహించాలని దేవుడు నిశ్చయించుకున్నాడు. అందుకే ఆ సంతానం లేనటువంటి ఆ గొడ్రాలైనటువంటి స్త్రీకి గర్భమునిచ్చాడు. గర్భఫలము ఎంతో దీవెనకరమైనది కదా. చాలామంది ఆ గర్భఫలమును చాలా ఈజీగా కొట్టివేస్తూ ఉంటారు. కానీ ప్రతీది కూడా దేవుడు ఒక దీవెన అనుగ్రహించినప్పుడు దానిని స్వీకరించాలి. మరి ముఖ్యంగా ఎలిజబెత్ యొక్క వయసును బట్టి ఒకవేళ ఆమె గర్భము వీక్గా ఉండి ఉండొచ్చు కదా. ఆమె యొక్క గర్భము ఆ ఆ బేబీని తట్టుకునేటువంటి పట్టుకునేటువంటి పట్టుకునే శక్తి ఉండడం కూడా చాలా గొప్ప విషయం. ఎందుకంటే మెడికల్ టర్మ్స్లో చూస్తే ఒక వయసు వచ్చిన తర్వాత ఆ యూటరస్ అనేది, అంటే గర్భసంచి అనేది అంత హెల్దీగా ఉండదు, అంత ఆరోగ్యకరంగా ఉండదు. ఒక శిశువును పట్టి ఉంచేంత గొప్పగా శక్తివంతంగా ఉండదు. అయినప్పటికీ కూడా దేవుడు శక్తినిస్తాడు. అందుకే కదా శారా గర్భవతి అయిన సమయంలో, శారా గర్భం రాకముందు ఆయన చెప్పేటువంటి మాట, ప్రభు తండ్రి అయినటువంటి దేవుడు ఏం చెప్తాడంటే, శారాకు సంతానం కలుగుతుంది అని అబ్రహాంతో చెప్పినప్పుడు శారా అనుకుంటుంది, నేను బలం ఉడిగిన దాన్ని కదా, నాకెట్లా సంతానం కలుగుతుంది అని తనలో నవ్వుకున్నప్పుడు దేవుడు ఒక విధమైనటువంటి రోషంతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని చెప్తాడు. అంటే దేవుడు ఎంత గొప్ప సర్వశక్తిమంతుడు. అంతకుముందు అధ్యాయంలో కూడా పదిహేడవ అధ్యాయంలో అబ్రహాంతో ప్ర తండ్రి అయిన దేవుడు అతనికి ప్రత్యక్షమై నేను సర్వశక్తిగల దేవుడను అని చెప్తూ ఉన్నాడు. నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండుము, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందించెదను అని చెప్పాడు. ఆ విధంగా దేవుడు ఎంత సర్వశక్తిమంతుడు అంటే ఆయన గొడ్రాలను సంతానవంతి సంతానవతిగా చేయగలిగినటువంటి శక్తిమంతుడు. ఒక గొడ్రాలను పిల్లలు గలదానిగా చేయగలిగినటువంటి శక్తిమంతుడు. ఆ కాలంలో ఉన్నటువంటి ఆ గొప్ప అవమానం నుంచి దేవుడు ఆమెను తప్పించాడు. ఎవరినంటే ఎలిజబెత్ను. అదేవిధంగా శారాను కూడా. శారా కూడా ఎంతో వృద్ధాప్యంలో ఆమె కుమారుని కన్నది, ఇస్సాకును కన్నది. అదేవిధంగా ఎలిజబెత్ కూడా తను బహువృద్ధురాలై ఉన్న సమయంలో, బహుకాలం గడిచిన వృద్ధుల అయినటువంటి ఆ సమయంలో ఆమె కూడా గర్భవతి కావడం, ఒక కుమారుని కనడం, అతనికి యోహాను అని పేరు పెట్టడం, అతడు తన్ మన ప్రభువైన యేసుక్రీస్తుకు ఒక సరళ మార్గం సరళం చేసే వ్యక్తిగా ఉండడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే ఆయన ఇంకొక అద్భుతం కూడా చేశాడు. ఆ మరియను కన్యక, ఆమె ఏ విధంగా కూడా ఆమెకు తన భర్తతో సంబంధం లేని ఆ ఆ టైంలో ఆమె ఒక కన్యకను కుమారుడు కలిగేలా చేశాడు. అది కూడా ఎలాగంటే పరిశుద్ధాత్మ ఆమె మీదికి వచ్చినప్పుడు, సర్వోన్నతుని శక్తి ఆమెను కమ్ముకున్నప్పుడు ఆమెకు ఒక శిశువు, పరిశుద్ధుడైనటువంటి శిశువు పుట్టాడు. ఆయనే దేవుని కుమారుడు, ఆయన ప్రభువైన యేసుక్రీస్తు. ఇది కూడా ఒక ప్రవచనాత్మకంగా జరిగినటువంటిది. యెషయా గ్రంథంలో ఏడవ అధ్యాయము పదకొండవ వచనంలో మరి ప్రభు సెలవిచ్చినట్లుగా, ఇదిగో కన్యక గర్భవతి ఏ కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును అని చెప్పినట్లుగా కన్యక గర్భవతి కావడం, ఆమె కుమారుని కనడం, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టడం జరిగింది. ఇమ్మానుయేలు అంటే దేవుడు మనకు తోడు అని అర్థము. అలాంటి గొప్ప శక్తివంతుడైనటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. ఈ దినము సంతానం లేకుండా బాధపడుతున్నటువంటి వారు, సంతానం కావాలనని ఆశతో ఉన్నటువంటి వారు తప్పకుండా దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. ప్రార్థించినప్పుడు దేవుడు ప్రార్థన వినే దేవుడు, ఆలకించే దేవుడు, మన మొరను ఆలకించి మనకు తప్పకుండా జవాబిచ్చే దేవుడు. సంతానం కొరకు ఎవరెవరైతే ప్రార్థిస్తున్నారో వారందరూ కూడా దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. అంతేకాదు, తమకున్నటువంటి లోపములు ఏమైనా ఉన్నట్లయితే వాటినన్నింటిని కూడా దేవుని సన్నిధిలో పెట్టాలి. ఎందుకంటే దేవుడు ప్రతి లోపమును సవరించే దేవుడు, మన బలహీనతలన్నింటినీ కూడా తొలగించే దేవుడు. ప్రతి వ్యక్తిలో అంటే స్త్రీ అయినా పురుషుడైనా వారిలో ఉన్నటువంటి ఏ లోపంనైనా సవరించగలిగిన శక్తిమంతుడు. ఈ కాలంలో ఎంతమంది సంతానం లేక బాధపడుతున్నారు, సంతానం కొరకు ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తున్నారు. మరి సంతానము విషయంలో ఉన్నటువంటి సమస్యలు చాలా ఉన్నాయి కదా. పీసీడీఓ అంటారు, లేకపోతే ఇంకేదో అంటారు. అసలు ఆర్టిఫిషియల్గా సంతానము అంటే గర్భం వచ్చినట్లుగా అలా ఉంటుంది, కానీ నిజంగా గర్భం కాదు. ఇలాంటివి ఎన్నో ఎన్నో మనం వింటూ ఉంటాము. మరి అయితే చాలామంది ఆర్టిఫిషియల్గా కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే అవన్నిటికంటే వాటి అవన్నీ కూడా మెడికల్గా ఒకవేళ కావచ్చేమో, కానీ దేవుడికి మాత్రం అసాధ్యమైనది ఏదీ లేదు. మనం ఎప్పుడైతే దేవుని యందు విశ్వాసం ఉంచి, దేవుని పైన నమ్మకం ఉంచి, దేవునిని అడిగి మనం పొందుకుంటే అది తప్పకుండా చక్కగా జరుగుతుంది. ఎన్నో సమస్యలు రావచ్చు, మధ్యలో సాతానుడు ఉంటాడు. ఆ సాతానుడు మనకు అనేకమైన సమస్యలు తీసుకురావచ్చు. కానీ ఏ సమస్యనైనా కూడా అధిగమించి మనం సంతానం పొందుకోగలము. ఏ భయంకరమైనటువంటి అడ్డంకినైనా కూడా తొలగించగలిగిన శక్తిమంతుడైనటువంటి దేవుడు మనకున్నాడు. మరి అనేకమైనటువంటి సాక్ష్యాలు మనం వింటూ ఉంటాం. అనేక మంది సేవకుల దగ్గర సంతానం పొందుకున్నటువంటి స్త్రీలు ఇచ్చేటువంటి సాక్ష్యాలను బట్టి మనకు అర్థమవుతుంది ఏమంటే దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. కాబట్టి దేవుడు ఇంత శక్తివంతంగా, ఇంత గొప్పగా ఒక గొడ్రాలికి సంతానం ఇచ్చినటువంటి దేవుడు మరి ఈనాడు మనకు సంతానం లేని వారికి సంతానం ఎందుకు ఇవ్వడు? ఇస్తాడు, తప్పకుండా ఇస్తాడు. ప్రతిదానికి కూడా ఒక సమయం కలదు అని మనకు వాక్యంలో రాయబడినట్లే తగిన కాలంన ప్రతిదీ కూడా ఆయన చేస్తాడు. తగిన కాలం ఒకటి ఉంటుంది. మన కొరకు దేవుడు ఏర్పాటు చేసినటువంటి కాలం ఒకటి ఉంటుంది. ఆ కాలం చొప్పుననే దేవుడు మనకు సమస్తమును జరిగిస్తాడు. మనం ధైర్యంతో ఉందాం, విశ్వాసంతో ఉందాం, అడుగుదాం. తప్పకుండా దేవుని సన్నిధిలో నిత్యము మనం ప్రార్థిస్తూ ఉంటే, ఇదిగో జకర్యాతో మాట్లాడిన దేవుడు మనతో కూడా మాట్లాడతాడు. నీ ప్రార్థన వినబడినదని ఈ దినం మాట్లాడుతున్నటువంటి దేవుడు ఈ దినం నీతో మాట్లాడుతున్నాడు. ఈ దినం సంతానం కొరకు ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నాడు. నీ ప్రార్థన వినబడినది, తప్పకుండా నీకు సంతానం కలుగుతుంది. మనము ధైర్యంతో, విశ్వాసంతో ఎదురు చూద్దాం, నిరీక్షణతో ఎదురు చూద్దాం. దేవుడు ఇంత గొప్ప కార్యమును జరిగిస్తున్నాడని విశ్వాసంతో మనము దేవుని వైపు చూద్దాం, ఎదురు చూద్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. మొదట దంపతులందరూ కూడా సంతానం లేనివారు ముఖ్యంగా వారు ఆలోచించాల్సింది, ముఖ్యంగా తమలో ఉన్నటువంటి భయాలను తొలగించుకోవాలి, తమలో ఉన్నటువంటి అనుమానాలను తొలగించుకోవాలి, తమలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ఏ అంటే ఇది జరగదేమో, ఇది కాదేమో, ఎలాగవుతుంది, ఇట్లాంటి మాటలు మనము మాట్లాడుకోకుండా ఉండడానికి దేవుడు మనకు కృపనిచ్చునుగాక. ఎందుకంటే జెకర్యా మాట్లాడుతున్నాడు. జెకర్యా ఏమంటున్నాడంటే, ఇదే నా ఇది నాకెలా తెలుస్తుంది, నేను ముసలివాడను కదా, నా భార్య కూడా బహుకాలం గడిచింది కదా అని అంటున్నాడు. అంటే అతనిలో అనుమానం అనేది ఉంది. అంటే ఇంతకాలం అయిపోయింది, ఇంత వృద్ధాప్యంలో నాకెలా జరుగుతుంది అనే ఒక అనుమానం అతనిలో ఉన్నది. అలాంటి అనుమానాలు ఎవరికైనా కలిగి ఉన్నట్లయితే దయచేసి ఆ అనుమానాలన్నీ తొలగించుకోండి. అంతేకాకుండా కొంతమందికి ఒకలాంటి భయాలు ఉంటాయి. అయ్యో మేము పెంచలేమేమో, మా పిల్లల్ని మేము పెంచలేమేమో ఈ సమయంలో అని ఒక అనుమానం ఉంటుంది. అదేవిధంగా కొంతమందికి ఇంకా అసలు ఎందుకులే, ఇంకా ఇంకా ఇన్ని రోజులు అడిగాము, ఇంకా సరే ఇంకా వద్దులే అని అనుకుని అలాంటి నిరాశతో ఒక ని నిర్ణయానికి ఎప్పుడు కూడా రావద్దు. ఎందుకంటే దేవుడు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. ఆయన తప్పకుండా చేసే దేవుడు. ఆయన మనకు సమస్తం అనుగ్రహించే దేవుడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా మన మన యొక్క ధైర్యాన్ని కోల్పోకూడదు, మనలో విశ్వాసాన్ని కోల్పోకూడదు. విశ్వాసంతో అడిగినట్లయితే తప్పకుండా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుడు మనకు ఎవరైతే సంతానం కొరకు ఎదురు చూస్తున్నారో అలాంటి వారందరికీ కూడా ఈ యొక్క వాక్యం ఆదరణకరంగా ఉంటూ ప్రతి ఒక్కరికి కూడా ఒక నమ్మకమును, విశ్వాసమును కలిగించే నిరీక్షణను కలిగించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు. అవును ప్రభా, నీవు సర్వశక్తిమంతుడైన దేవుడవు, నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. మా ప్రభా తండ్రి, ఎలాంటి స్థితిలో ఉన్నటువంటి అనా ఎలాంటి అనారోగ్య పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి అసలు మాకు లేదు, మాకు చేత కాదు, ఈ ఇలాగా గర్భం వచ్చే అవకాశం లేదు అని డాక్టర్స్ చెప్తున్న పరిస్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తండ్రి నీ అందు నిరీక్షణతో, నీ పైన విశ్వాసంతో నిన్ను నమ్మి నీ సన్నిధికి వస్తే ప్రభా మీరు నీ నా మీ ప్రార్థన వినబడినది అని జవాబిచ్చే దేవుడు ఉంటున్నారు. మా ప్రభా తండ్రి, మీరు ఒక గొప్ప ఆదరణనిచ్చే దేవుడు ఉంటున్నారు. మీరు ఒక మంచి ఆశీర్వాదం ఇచ్చే దేవుడు అంటున్నారు. నాయన, ఈ క్రిస్మస్ సమయంలో మీరు ఇచ్చినటువంటి ఈ వాక్యంను బట్టి నీకు వందనములు, ఈ ఒక ధైర్యంను బట్టి నీకు వందనములు. మా తండ్రి, ఎవరెవరైతే ఎవరికైతే సంతానం లేదో వారందరూ కూడా ప్రభా నీ సన్నిధిలో ప్రార్థించి తప్పకుండా సంతాన దీవెన పొందుకునేలాగా కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా, నీ యొక్క గొప్ప కృప చేతనే తండ్రి ఎంతో అద్భుతంగా ఆశ్చర్యకరంగా నాయన గొడ్రాలనబడినటువంటి ఎలిజబెత్కు మీరు మీ చిత్త ప్రకారంగా మీరు ఇచ్చినటువంటి సంతానమును బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. అతడు ఎంత అద్భుతంగా వాడబడ్డాడు బాప్తిస్మం ఇచ్చి యోహాను. అదేవిధంగా ప్రభా ఈ దినం తండ్రి ఎవరైతే నా సంతానం కొరకు ప్రార్థిస్తున్నారో వారికి అందరికీ కూడా ఒక చక్కటి శిశువును, అదేవిధంగా తండ్రి నీ కొరకు నీ మహిమ కొరకు వాడబడే విధంగా చక్కటి బిడ్డను మీరు అనుగ్రహిస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, ఈ దినమంతా మాకు తోడుగా ఉండండి. మా ప్రయాణాలలో, మా పనులలో తండ్రి, మా ఉద్యోగ జీవితాలలో ప్రభా, విద్యార్థులైతే వారి చదువులలో ప్రతి విషయంలో కూడా మీరు సహాయం చేసి నడిపించే దేవుడు అంటున్నారు నాయన. నీకు వందనములు. ప్రతి ఒక్కరిని నీ యొక్క నడుపుదలతో నడ నడిపించండి. మాకు కావాల్సిన సమయోచితమైనటువంటి జ్ఞానమును, సహాయమును, మాకు కావాల్సినటువంటి నడుపుదలను అనుగ్రహించి నడిపించమని నిన్ను ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.